హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకి వంట సామాన్ దగ్గర నుంచి స్టవ్ వరకు అన్నీ కొన్నావు. ఇప్పుడు మిక్సీ గ్రైండర్ అంటే మహా ఏమనుకుంటుంది? తను ఏమనుకుంటుందండి? కాస్త బుర్ర పెట్టి ఆలోచించు, అప్పుడు అర్థమవుతుంది. చూడు, ఎవరి వస్తువులు వాళ్ళే జాగ్రత్త చేసుకుంటే మంచిది. నీకంతగా ఇవ్వాలని అనిపిస్తే నీ వస్తువులు ఇవ్వు అని వీరేశం అనగానే దేవిగారు ఏం మాట్లాడలేదు. ఏంటి వస్తున్నావా లేదా? నేను పొలానికి వెళ్ళాలి అన్నాడు వీరేశం. ఆ వస్తున్నానండి అని లోపలికి వచ్చింది. చూడు, వాడు మాట్లాడిన మాటలు నేను విన్నాను. వస్తువులు కొనమని భార్య అడిగితే తోడికోడలివి వాడమని సలహా ఇస్తున్నాడు. అది అసలు మంచి పద్ధతేనా? నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు అని సంబరపడడం కాదు. ఇలాంటి విషయాల్లో వాడిని దుమ్ము దులపాలి. మహా వస్తువులేం ఏమి ఓపెన్ చేయకు. తనవి అన్నీ ప్యాక్ చేసే కదా ఉన్నాయి. అన్నీ అలానే ఉంచేయి. కొత్తింటికి వెళ్ళాక ఓపెన్ చేస్తుంది. ఈలోపు మనవి ఉన్నాయి కదా, వాటినే వాడండి. అర్థమవుతుందా చెప్పేది? కాస్త సీరియస్గానే అన్నాడు వీరేశం. ఏంటండి ఎప్పుడు లేనిది అంత సీరియస్గా మాట్లాడుతున్నారు? బేలగా అడిగింది. రవి విషయంలో వీరేశం కోపంగా ఉండటం జీర్ణించుకోలేకపోతుంది దేవి. దేవి, నా మాటలకి నీకు కోపం వచ్చినా సరే ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. మహాకి సంసారం మీద అవగాహన అనేది లేదు. కానీ రేపన్న రోజున తనకి నా మొగుడు, నా పిల్లలు అన్న ఆలోచన వచ్చినప్పుడు తన ముందు నువ్వు చులకనవ్వుతావు. ఎందుకంటావు? ఏమో కారణం ఉంది. ఏంటో తెలుసా? భర్త మాటలకి ఏంటన్నట్టు చూసింది. సుజాతకి వంట సామాను మనం కొనాల్సిన అవసరం లేదు. కానీ తను పుట్టింటి వాళ్ళని అంటి పెట్టుకొని లేదు కాబట్టి మనమే కొన్నాం. కానీ మహాకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టారు కాబట్టి కొనలేదు. రేపన్న రోజున మహా ఏమంటుంది? అదిగో వాళ్ళకి వంట సామాను తో సహా కొన్నారు, మీరు నాకేమి ఇచ్చారని అడుగుతుంది. ఆ అమ్మాయి అలాంటిది కాకపోయినా పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. కాబట్టి నువ్వు రవి విషయంలో జాగ్రత్తగా ఉండు. లేదంటే ఇంట్లో గొడవలు జరుగుతాయి. మీ మాటలు నేను ఎందుకు అర్థం చేసుకోను? మీరు చెప్పింది నిజమేనండి. వాడి దగ్గర ఏం లేదని నేను అన్నీ కొనిపెడితే రేపు సూర్య మహా నన్ను నిలదీస్తారు. ఆ అవకాశం వాళ్ళకి నేను ఇవ్వకూడదు. ఇవ్వకూడదని నేను నిన్ను ఆపుతున్నాను. కానీ నువ్వు ఎక్కడ నా మాట వింటున్నావు? వాడికి అన్నీ సమకూర్చాలని చూస్తున్నావు కదా. వాడికి మనం కాకపోతే ఎవరు పెడతారన్న ఆలోచనతో వాడికి వస్తువులు కొందామని చూశాను. వస్తువులు కొనుక్కోలేనంత స్థితిలో అయితే వాడు లేడు. దగ్గరగా 3 లక్షలు డబ్బు ఉంది వాడి దగ్గర అని వీరేశం అనగానే దేవిగారు షాక్ అయ్యారు. ఏంటండి మీరనేది? అవును, ఇప్పుడే చెప్తున్నాను. నాకు తెలియకుండా నువ్వు రూపాయి ఖర్చు పెట్టడానికి వీల్లేదు. వాడి మాటలకి నువ్వు కరిగిపోవాల్సిన అవసరం లేదు. వాడు చేసే పనికి నాకు ఎంతైనా కోపం వస్తుంది. అత్తమ్మ మామయ్య రండి, టిఫిన్ చేద్దురు, బయటే నుంచే పిలిచింది మహా.
వస్తున్నాను తల్లి అని దేవిగారి వైపు చూసి కాస్త సుజాత పద్ధతి కూడా కనిపెడుతూ ఉండు. వాడు ఎలా చెప్తే అలా ఆట ఆడుతుంది. వాడి కారణం తన అందరికీ దృష్టిలో స్వార్థపరురాలుగా ఉంటుంది. మహా వస్తువులు ఏవి వాళ్ళు తీయటానికి వీల్లేదు అని ముఖం మీదే చెప్పి బయటికి నడిచారు. భర్త మాటలకి ఆలోచిస్తూనే బయటికి వచ్చింది దేవి. చూస్తుంటే ఈ పెద్దోడు డబ్బు దగ్గర ఏదో చేశాడు. లేదంటే ఈయన ఎందుకు కోపంగా ఉంటారు? ముందు ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనుకుని కూర్చుంది. ఏమండి, అత్తమ్మ మామయ్య వచ్చేసారు, రండి టిఫిన్ చేద్దురు. పెద్దవాళ్ళకి టిఫిన్ వడ్డిస్తూ సూర్యని పిలిచింది మహా. వస్తున్నానని షర్ట్ వేసుకుని బయటికి వచ్చాడు. అతనికి టిఫిన్ పెట్టేసి వంటగదిలోకి వెళ్తుంటే మహా ఎందుకు అంత కంగారు, మీకు క్యారేజ్ పెట్టాలి కదండి, టైం లేదు, ఈలోపు మీరు తినండి. నేను పెడతాను మహా, ఎందుకు అంత కంగారు నీకు, రా వచ్చి నువ్వు కూడా మాతో పాటు టిఫిన్ చేయి అని దేవిగారు అనగానే మీరు తినండి అత్తమ్మ, నేను తర్వాత తింటాను అని సూర్యకి బాక్స్ తీసి బాక్స్లో పెట్టేసి ఫ్లాస్క్తో పాటు 4 గ్లాసులు పట్టుకుని బయటకు వచ్చింది. నీ కోడలు నిమిషం కూడా వేస్ట్ చేయడం లేదు, అన్ని టైంకి తెచ్చి పెడుతుంది మనకి. ఆ మాటకి సూర్య తనలో తానే నవ్వుకున్నాడు. నైట్ అంతా మహాని కూర్చోబెట్టి పని గురించి ఇంకా పెద్దవాళ్ళు ఏ టైంకి ఏం తింటారో అన్ని విషయాలు చెప్పాడు. అందుకే టైం టు టైం అత్తమామలకి ఏ లోటు చేయకుండా పెడుతుంది. కూర్చో, లేచిన దగ్గర నుండి పరిగెడుతూనే ఉన్నావు, కాస్త టిఫిన్ చేయి ముందు అని దేవిగారు బలవంతంగా కూర్చోబెట్టేసరికి కూర్చుంది. 4 ఇడ్లీ వేసి చట్నీ వేశారు. తింటూ సూర్యని చూసింది. చిలిపిగా అతను కన్ను కొట్టేసరికి భయంతో తలదించుకొని టిఫిన్ చేస్తుంది. రే సూర్య, ఏంటి నాన్న, సాయంత్రం నువ్వు కూర ఏమీ తీసుకురాకు, ఈరోజు నాన్ వెజ్ తినం కదా, అందరికీ పులిహోర చేస్తుందమ్మ. సరే నాన్న అని టిఫిన్ చేసి తన రూమ్కి వెళ్ళాడు. గ్లాసులో టీ పోసి వీరేశానికి ఒకటిచ్చి, మహా ఈ గ్లాస్ సూర్యకి ఇచ్చేయి. సరే అత్తమ్మ అని తమ గదికి వచ్చింది. బెడ్ మీద కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు సూర్య. ఆమె రాగానే టీ గ్లాస్ పక్కన పెట్టి గట్టిగా హత్తుకున్నాడు. ఏం చేస్తున్నారు సూర్య గారు? లేవగానే హగ్ లేదు ముద్దు లేదు, స్నానం చేసి బయటకు వెళ్ళిపోయావు, ఇప్పుడు దొరికావు. పని ఎక్కువగా ఉందా? ఆమె నుదుటిని పట్టిన చెమట తుడుస్తూ అడిగాడు. అంటే ఫస్ట్ టైం కదా, ఎవరి వంట వాళ్ళది, కొంచెం కంగారు వచ్చింది, కానీ రేపటి నుంచి అలవాటు అవుతుంది. అత్తమ్మకి ఫోన్ చేయనా, మాట్లాడతావా? వద్దు, సాయంత్రం మాట్లాడతాను, మీ పని టైం అవుతుంది కదా, ముందు టీ తాగండి, చల్లారిపోతుంది. తాగుతాను, అంతకంటే ముందు నాకు కావాల్సింది నువ్వు ఇవ్వాలి మహి. ఏంటండి ఇది అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. అప్పటి వరకు ఉన్న కంగారు టెన్షన్ అంతా పోయి భర్త ముద్దుకి కరిగిపోతూ అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. జాగ్రత్తగా ఉండు, నీకు ఏం కావాలన్నా అమ్మని అడుగు, నీకు అన్నీ తెచ్చి పెడుతుంది. నేను మళ్ళీ సాయంత్రం వస్తాను. సరే సూర్యగారు అని అతని పక్కన కూర్చుంది. ఆమెతో మాట్లాడుతూనే టీ తాగాడు. పని బట్టలు తీసావా? ఆ బ్యాగ్లో పెట్టాను. ఓకే వెళ్తాను బాయ్ అని చెప్పి మహాని గట్టిగా హత్తుకొని బయటికి వచ్చాడు మహా. ఏంటత్తమ్మా? వాడికి కాస్త ఎదుర్రా. సరే అత్తమ్మా అని క్యారేజ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. సూర్య బైక్ స్టార్ట్ చేయగానే మహా నవ్వుతూ ఎదురు వచ్చి ఉంది. వాళ్ళ జంటను చూసిన దేవి గారు మురిసిపోయారు. నవ్వుతూ రవి గురించి చూశారు. కానీ రవి ఎక్కడా కనిపించలేదు.